మీరెవరైనా మాంత్రికుల దగ్గర చూయించారా? అజయ్ అనే మాంత్రికుడున్నాడు కదా, అతనికి మీరు మీ కూతురు గురించి ఏం చెప్పారు ఇంతకీ?
నేను మా ఇంట్లో గొడవలు అవుతున్నాయని చెప్పాను. మా పైన ఏదైనా ప్రభావం ఉందా అని అడిగాను. ఒకవేళ ఉంటే గనక దాన్ని సరిచేద్దామన్నారు.
చూడండి, ఇక్కడ రాయబడి ఉంది. మిలన్ గారు, మీ యొక్క ఇంటిపై చేతబడి ప్రభావం ఉంది. మీ కూతుర్లకి వివాహయోగం అనేది లేకుండా పోయింది. ఎవరో ఒక మాంత్రికుడు మీరు ఆరుసార్లు వెళ్ళాక వివాహయోగాన్ని నష్టపరిచాడు. మరేం పర్లేదు, వివాహయోగం ఉంటుంది, మీ కూతుర్లకు పెళ్ళిళ్ళు అవుతాయిలేండి. ఇక ఉద్యోగం లభించే యోగం కూడా ఉంటుంది, ఉద్యోగం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అది ప్రైవేట్ ఉద్యోగమైనా సరే కానీ మంచి ఉద్యోగం ఉంటుంది. మీరు ఇల్లు అమ్మాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ మీరు ఇల్లు అమ్మేస్తే గనక మళ్ళీ ఇల్లు కొనలేరు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అది కాని పని. అందుకే అలా చేయకండి. అజయ్ అనే పేరు గల మాంత్రికుడి యొక్క దృష్టి మీ యొక్క అమ్మాయి పైన పడింది. అందుకే అతను వివాహయోగానికి నష్టం చేకూర్చాడు. ఆమె వివాహం కాకూడదని అలా చేశాడు. అర్థమైందా? అందుకే కష్టాలు ఇవన్నీ.
అవునండి, ఆయనే చేశాడు.